హాయ్ అండి, welcome back to our channel S K trends and vlogs. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తూ టేస్టీ రెసిపీస్ చేసుకోవాలనుకునే వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా చూడండి. స్వీట్ షాప్స్లో దొరికే గట్టి పకోడీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. బౌల్లో two fifty grams onions cut చేసుకుని ఉంచుకోండి. ఆనియన్ పీసెస్ మరీ సన్నగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా powder, one spoon red chilli powder, టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఆనియన్స్లోంచి వాటర్ బయటకు వచ్చేలాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఆనియన్స్లో పచ్చిమిర్చి ముక్కలు, టూ స్పూన్స్ బియ్యపిండి, ఆనియన్స్కి సరిపడా శనగపిండి వేసుకుని కలుపుకోండి. శనగపిండికి కొలతంటూ ఏమీ ఉండదు. ఆనియన్స్ తడికి సరిపడేటట్టు తీసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా ఉండేలా చూసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా పకోడీలు వేసుకోండి. ఆయిల్ వేడయ్యే వరకు హై ఫ్లేమ్లో ఉంచుకుని పకోడీలు వేసుకునే టైంలో మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. ఈ పకోడీల్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. డార్క్ గోల్డెన్ కలర్ రాగానే ఈ పకోడీల్ని సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే పకోడీ రెడీ అయిపోయింది. ఇదే ఆయిల్లో కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై అవ్వగానే సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. వీటిని పకోడీలో కలుపుకోండి. ఎంతో టేస్టీగా ఉండే పకోడీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.